నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
మే నెలలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఐదు గ్రహాలు అయితే మనకు మారబోతున్నాయి గురుగారు మే నెలలో. మరి ఈ గ్రహ మార్పుల కారణంగా తులారాశి వారి పరిస్థితి ఏంటంటారు?
ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే మాసం వరకు మనం వచ్చి ఉన్నాము. ఐదో మాసం ఇది. ఈ మే మాసంలో మనకి తెలుగు సంవత్సర ప్రకారంగా అయితే రెండో మాసం కింద వస్తుంది ఇది. అలానే మనకి ఈ మే మాసం ఏదైతే ఉందో ఈ మే మాసంలో ద్వాదశ రాశి వారికి అందరికీ కూడా కుడి ఎడంగా ఉంటుంది. అంటే బొళ్ళు ఊడలు ఊడలు బొళ్ళు అవుతాయి అంటారు కదా, ఆ రకంగా అయితే మనకి ఇప్పటివరకు గత ఏడున్నర సంవత్సరాలుగా ఏ అయితే రాసులు మార్పు లేదో ఆ రాసుల వారికి అందరికీ కూడా ఏకధాటిగా మార్పు అనేది సంభవించింది. దానివలన ఇబ్బంది అయితే ఏం లేదు, అది మార్పు మంచి కోసమే అన్నట్టుగా బాగానే ఉంటుంది. అందులో మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి తులారాశి. ఈ తులారాశి వారికి అయితే కొంతమేర వీరేంటంటే వీరు సపోజు ఏదైనా చదువుకున్నారనుకోండి, చదువుకు తగ్గట్టుగా జాబ్ కాకుండా వేరే చేస్తుంటారు. ఇప్పుడు ఎంబీఏ చేశారనుకోండి, ఎంబీఏలో చేసినప్పటికీ కూడా దానికి సంబంధించిన జాబ్ కాకుండా ఏ హాస్పిటల్లో పెట్టుకుంటారనమాట. ఏదైతే చదువుకుంటారో దానికి తగ్గటువంటి జాబ్ అయితే ఉండదు. కానీ దీనికి భిన్నంగా ఈ మే మాసంలో ఏదైతే చదువుకుంటారో దానికి తగ్గట్టుగా ఏర్పడి దానికి తగ్గట్టుగా జాబ్ పెట్టుకునే పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అయితే కనపడుతుంది. అయితే మనకి మే పదిహేను తారీఖున రాహువు, కేతువు, అలానే గురువు, బుధుడు, అలానే రవి వీళ్ళందరూ కూడా మారేటువంటి పరిస్థితి ఉంది. ప్రతి మూడు రోజులకు ఒకసారి మనకి చంద్రుడైతే మారుతూ ఉంటాడు, అది అందరికీ తెలిసినటువంటి సత్యం. అయితే మనకి ఈ ఐదు ఐదు అతిపెద్ద గ్రహాలు అంటే ప్రతి నెల నెల మారేది ఏమో బుధుడు, రవి భగవానుడు ప్రతి నెల మారుతూ ఉంటాడు. ఇక రాహుకేతులు అయితే పద్దెనిమిది మాసాలకు ఒకసారి మారుతూ ఉంటారు. అలానే గురువు కూడా పద్దెనిమిది మాసాలకు ఒకసారి మారుతుంటారు. కాబట్టి ఈ అతిపెద్ద గ్రహాలైనటువంటి రెండు వేల ఇరవై సంవత్సరంలో మారడము, ఇంతకు మును మునుపటే మనకి శని భగవానుడు మారడం, ఇవన్నీ కూడా తులారాశి వారి మీద కొంతమేర అశుభ ఫలితాలు, కొంతమేర శుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు కూడా కనపడుతున్నాయి. అలానే వీరికి ఈ యొక్క శని భగవానికి అశుభ దృష్టి, శుక్రుడు భగవానికి అశుభ దృష్టి ఈ పదిహేనో తారీఖు వరకు అయితే ఖచ్చితంగా కనపడుతుంది. అయితే ఈ పదిహేనో తారీఖు తర్వాత మనకి గురుగ్రహం మారగానే పుష్కరాలు అనేది ఆరంభమవుతా ఉన్నాయి. ఈ సరస్వతి నది పుష్కరాలు అనేది మనకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మే పదిహేనో తారీఖు నుంచి ఆరంభమవుతా ఉన్నాయి. అయితే ఆ పదిహేనో తారీఖు నుంచి వీరిలో స్థితిగతుల్లో మార్పు కూడా కనపడతా ఉంది. మరొక విషయం ఏంటంటే కనుక మే నాలుగో తారీఖు నుంచి కత్తెర అనేది కూడా మనకి ఏర్పడుతుంది. అంటే మూటంతో సమానం కత్తెర. ఏదైనా పెళ్లి సంబంధాలు చేసుకోవాలనుకున్నా, ఏదైనా కార్యక్రమాలు అంటే పుణ్య కార్యక్రమాలు ఏదైనా చేయాలంటే చేయొచ్చు, కానీ పెళ్లి సంబంధాలు కుదిరించుకోవడం, పెళ్లికి పెళ్లిళ్ళు చేసుకోవడం లాంటివి అయితే పనికిరాదు. నెల ఆఖరి వరకు కూడా ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ కత్తెర అనేది కొనసాగుతూ ఉంది. అయితే తులారాశి వారికి ఏదైనా పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవాలనుకుంటే కుదుర్చుకునేటువంటి అదృష్టం అయితే ఉన్నది. ఎందుకంటే శుక్రుడే కాకుండా బుధుడే కాకుండా కేతువు కూడా వీరికి అనుకూలంగా మారుతున్నారు. కుజుడు కూడా కొంత అనుకూలంగానే ఉన్నారు. అందుకని పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవడానికి అయితే తులారాశి వారికి అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. అలానే విదేశీయానం ఎవరైనా చేయాలనుకుంటే కనుక ఇరవై రెండో తారీఖు తర్వాత కనుక వీరు విదేశీయానానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీరు త్వరలో విదేశాలకు వెళ్ళేలాగైతే కనబడుతుంది. జాబులో వెసులుబాటు అయితే మాత్రం కొంతమేర కనపడట్లేదు. పై స్థాయి ఉన్నటువంటి అధికారులు ఏమైనా అన్నా కూడా అవి ఏదైనా పట్టించుకోకుండా ఉండడం మంచిది. పిష్ చేయగలుగుతానో లేకపోతే మనం ఇంకేదన్నా బిల్డప్ కోసమో లేకపోతే ఇంకేదైనా మనం చూపించుకోవాలని ఈగోతత్వంతో చూపిస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం చేతులు పట్టుకొని తల వంచడం వల్ల తప్పు అయితే కాదు. రానున్నటువంటి కాలంలో రాజులుగా జీవించాలి, రాజులుగా పాలించాలి, రాజులుగా బ్రతకాలి అనుకుంటే కనుక తల వంచడంలో తప్పు లేదు. కాబట్టి ఈ మాసం మొత్తం కూడా జాగ్రత్త వహించుకుంటే చాలా మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. మరొకటి ఏంటంటే ఈ తులారాశి వారికి గత కొంతకాలంగా అయితే పితృదోషాలతో కొంతమంది బాధపడుతూ ఉన్నారు. పోయినటువంటి కుంభమేళలో కావచ్చు, పండగల సందర్భంలో వారు కార్యక్రమాలు చేసి ఉన్నారా సరే సరే, లేకుంటే కనుక ఇప్పుడు మనకి పుష్కరాలు ఆరంభమవుతున్నాయి కాబట్టి ఈ పుష్కరాల్లో పుణ్యస్నానం ఆచరించి పెద్దలు చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉంటో అవి నిర్వర్తించినట్టయితే వీరికి ఆర్థిక సమస్యలే కాకుండా, జాబులో వెసులుబాటే కాకుండా, పెళ్లి సంబంధాలు కుదిరించుకొని ఇల్లు కావచ్చు, వాకిలు కావచ్చు, కార్లు కావచ్చు, ఆ శోభకు ఏర్పడేసి అన్ని రకాలుగా ఆర్థిక స్థితిగతులు అన్నీ కూడా మెరుగుపడేందుకు, గ్రహాల రీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగించుకునేందుకు ఆస్కారం అయితే ఖచ్చితంగా ఉంది అని చెప్పొచ్చు. అయితే ఈ ఒక పుష్కరాల కాలంలో సరస్వతి నది వరకు తీరం వరకు వెళ్ళాలా అని అయితే లేదు. సమీప దూరంలో ఉన్నటువంటి నది, వాగు, చెరువు, కోనేరు, సెలయేరు, బ్రహ్మగుండాలు, సముద్రాలు ఇలాంటి వాటిని ఎక్కడైనా సరే స్నానం ఆచరించవచ్చు. అలాంటి పుణ్యకార్యాలు అయితే ఖచ్చితంగా వీరు చేసుకునే దానికైతే ఖచ్చితంగా ఉంటుంది.
ఇక ఆర్థిక స్థితిగతుల పరిస్థితి ఏంటి గురుగారు వీళ్ళకి?
వీరికి ఆర్థిక స్థితిగతి అంటే అప్పులు కనుక ఎవరికైనా ఇచ్చి ఉన్నారనుకోండి, అవి వచ్చేటువంటి ఆలోచన లేదు, ఖచ్చితంగా గొడవ లేదు. కాబట్టి ఈ మాసం వరకు అడగకుండా ఉండడమే మంచిది. ఎవరికైనా డబ్బు ఇవ్వాలి అంటే కూడా వీరు ఏమి ఇవ్వకుండా, వీరు ఏంటంటే డబ్బు ఇవ్వాలంటే వీరి దగ్గర ఇవ్వరు. తులారాశి వారికి ఖచ్చితంగా గమనించండి, వీరి దగ్గర ఉన్నటువంటి డబ్బులు వేరే వాళ్ళకి ఇవ్వరు, వేరే ఎక్కడో తీసుకొచ్చి ఆ బయట అడిగిన వాళ్ళ దగ్గరికి ఇస్తారనమాట. అలాంటప్పుడు రెండు అందాల చేటు, ఇక్కడ తీసుకున్న దగ్గర మాటపడాల్సి వస్తుంది, ఇచ్చిన దగ్గర డబ్బు రాదు. అందుకని చెప్పేసి అని డబ్బు వ్యవహారాలు ఫైనాన్స్ సంబంధించినటువంటి ఆ సందర్భాల్లో వేరే వాళ్ళ చేతులతో కానీ వేరే వాళ్ళ పూచీకత్తులతో కానీ తీసుకురావద్దు, ఇవ్వద్దు, మధ్యవర్తులుగా ఉండొద్దు. మీకు ఎంతవరకు ఉందో అంతవరకు చేసుకుంటే ఖచ్చితంగా బాగుండేదానికి ఆస్కారం ఉంది ఈ మే మాసంలో.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
ఆల్రెడీ పెళ్ళి అయి ఉండి భార్యాభర్తల మధ్యన ఎడబాటు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ మాసంలో ఒకటి కావచ్చు, మూడో వ్యక్తి లేకుండా కోర్టు వరకు వెళ్ళినటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పటాపంచలు అయిపోయేసి గ్రహాలన్నీ అనుకూలతగా ఉన్నాయి. కాబట్టి మనకి బుద్ధ పౌర్ణమి కూడా వస్తుంది పన్నెండో తారీఖు. ఈ బుద్ధ పౌర్ణమి రోజున ఎవరైతే భార్యాభర్తల మధ్యన ఎడబాటు, పెళ్లి అయి ఉండి పిల్లలు పుట్టినటువంటి భార్యాభర్తలు ఎవరైనా ఉంటే కనుక ఉదయించేటువంటి చంద్రునికి, ఇది వారికి పరిహారం, ఉదయించేటువంటి చంద్రునికి పాలలో తేనె కలిపి అలానే కుంకుమ పువ్వు కూడా వేసి ఉదయించేటువంటి చంద్రకిరణాలు ఆ పాలలో ఉంచేసి ఆ పాలు ఎవరైతే ఉంటారో వారు సేవించినట్టయితే కనుక, ఇప్పుడు భార్య దూరం అయితే భర్త కావచ్చు, భర్త దూరం అయితే భార్య కావచ్చు, ఇద్దరు ఉంటే పిల్లల కోసం మనసులో తలుచుకొని అవి భుజించడం ద్వారా, స్వీకరించడం ద్వారా ఆ ఒక ఆ ఏదైతే శాపం ఉందో, ఏదైతే గ్రహరీత్యా దోషం ఉందో అవన్నీ కూడా తొలగిపోయేసి ఆ తర్వాత తులారాశిలో పుట్టినటువంటి వారు ఒక తల ఉంచినా పర్వాలేదు, వారు మాట్లాడితే కనుక సానుకూలంగా అయ్యేటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఉన్నాయని చెప్పొచ్చు. మే మాసం పన్నెండో తారీఖు తర్వాత చేయాలి ఆ పని. పన్నెండో తారీఖు రోజున పాలు తాగాలి. పన్నెండో తారీఖు తర్వాత మాట్లాడే ప్రయత్నం చేస్తే ఆ గొడవలు ఏదున్నా కూడా సామరస్యంగా పూర్తయ్యేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు? మరి
ముఖ్యంగా ఈ తులారాశి వారికి మే మాసం మొత్తం కూడా వీరికి శుక్రవారం, శనివారం రెండు వారాలు కూడా వీరికి చాలా అద్భుతంగా కలిసి వస్తాయి. ఏదైనా ఉన్నతమైన కార్యక్రమం మొదలు పెట్టాలనుకుంటే ఈ పెళ్లి సంబంధాలకు కావచ్చు, లేదా శుభకార్యాలకు కావచ్చు, లేదంటే కనుక ఏదైనా ఎదిగేదానికి జీవితంలో ఎదగాలనుకుంటే దానికి ముందడుగు అనేది వేసుకునే దానికి ఆ శుక్రవారం, శనివారం రెండు రోజులు వీరికి అనుకూలంగా ఉన్నాయి. అలానే ఆరు ఎనిమిది రెండు రెండు డేట్లు కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయి. ఆరు ఎనిమిది అంటే పదిహేను అలా కూడా మనం తీసుకోవచ్చు. పదిహేను ఇరవై నాలుగు అలా కూడా వీరికి సానుకూలంగా ఉంటుంది. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ ఇందులో ఒక్కసారి కలర్, ఆరెంజ్ కలర్, అలానే ఎల్లో కలర్, ఈ మూడు కలర్స్ కూడా వీరికి ఈ మాసం మొత్తం కూడా అద్భుతంగా కలిసి వస్తాయి. అలానే వీరికి ఈ మూడు అయిపోయిన తర్వాత వర్ణం నా కర్రలు కూడా చెప్పేశాను కాబట్టి వీరికి రెమెడీ, ఈ రెమెడీ వీరికి వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకోవడం, అలానే వారాహి అమ్మవారు కానీ, లక్ష్మీదేవత కానీ, కనకదుర్గ అమ్మవారు కానీ ఇలాంటి అమ్మవారు లలిత సహస్రనామం చదువుకోవడం, ఈ అమ్మవారికి కుంకుమార్చన చేయించడం, మంగళవారం కానీ శుక్రవారం కానీ ఒక వారం చేస్తే సరిపోతుంది. కుంకుమార్చన చేయించడం, ఆవుకి ఆ పాలకూర తోటకూర లాంటివి తినిపించడం ద్వారా వీరికి ఖచ్చితంగా గ్రహాలన్నీ అనుకూలతగా మారతాయి. అలానే తేనె, పాలు, షుగరు లేదా పటికి బెల్లం, కండ చక్కెర లేదా బెల్లం వేసేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆ వినాయక స్వామి వారికి అభిషేకం చేస్తే ఖచ్చితంగా వీరిలో ఉన్నటువంటి విఘ్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేది ఉంటుంది. ఇది బుధవారం రోజున ఉదయం సమయంలో చేయాలి. ఏ బుధవారం అయినా చేయొచ్చు, దీనికి తిథి అనేది అవసరం లేదు. ఏ రోజు చేసినా పర్లేదు కానీ బుధవారం మాత్రం చేయాలి. ఈ చేసుకుంటే సరిపోతుంది. వీరు ఎదిగేదానికి, జీవితంలో ముందుకెళ్ళేదానికి తొలి అడుగు అనేది ఈ యొక్క మే మాసం నుంచి వేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా దశాబ్ద కాలం వరకు కూడా ఈ యొక్క తులారాశి వారు అద్భుతమైనటువంటి ప్రతిఫలాలను పొందేదానికి ఆస్కారం ఉందని చెప్పొచ్చు. అలానే ప్రతి మాసంలో ఇస్తున్నట్టుగానే వీరికి ఈ మాసంలో ఇవ్వాల్సినటువంటి నెంబర్, వీరు పఠించుకోవాల్సినటువంటి నెంబర్ తులారాశి వారికి eight two four two six four three eight two four two six four three ఈ నెంబర్ని త్రిబుల్ త్రీ అంటే మూడు వందల ముప్పై మూడు సార్లు పారాయణ రూపంలో జపం చేయాలి. అది ఎలా చేయాలంటే కనుక చేతులు పల్లీలు కానీ బఠానీలు కానీ శనగలు కానీ ఒక ఐదు గింజలు పెట్టుకొని, లేదా పెప్పర్ మిరియాలు మిరియాలైనా సరే ఒక ఐదు గింజలు చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణ రూపంగా చేసేసి అవి వీరు భుజించాలి. భుజించినట్లయితే వీరికి ప్రకృతి నుంచి వచ్చే దోషాలే కాకుండా నవగ్రహాల నుంచి వచ్చేటువంటి దోషాలు కూడా అన్నీ తొలగిపోయేసి కొంతమేర వీరు ఆ నరదిష్టి నరఘోష కూడా తొలగిపోయేసి కొంతమేర వీరు ఎదిగేదానికి ఆస్కారం ఉంటుంది. అలాంటివి చేసుకున్న ద్వారా తులారాశి వారు కూడా ఈ మే మాసంలో అదృష్టవంతులయ్యేదానికి అవకాశం ఉంది. ఈ చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే చాలు.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.